మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని కైవసం చేసుకోవాలని సీనియర్ నాయకులు, పార్టీ ప్రముఖులు షేక్ జలీల్ అహ్మద్, మద్దాలి సర్వోత్తమరెడ్డి, పాదర్తి కోటారెడ్డి, తీగల సురేష్ బాబు. మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి మాట నాకు శిరోధార్యమని మధుసూదన్ రెడ్డి తెలిపారు. వాకాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవికి దువ్వూరు మధుసూదన్ రెడ్డి 18వ సారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల ఉపాధ్యక్షులుగా దోసకాయల కృష్ణమూర్తి 12వసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వాకాడు మండలం షాదీ మంజిల్లో తెలుగుదేశం పార్టీ పరిశీలకులు శివకోటారెడ్డి పర్యవేక్షణలో ఈ ఏకగ్రీవ ఎన్నికలు జరిగినవి. మండల సీనియర్ అగ్ర నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, వాకాటి గంగాధర్, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో అనేక పదవుల్లో పనిచేసాం. నేను కూడా ఈ మండలానికి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. చాలా పదవులు చేసిన పార్టీలో డైరెక్ట్గా కూడా పనిచేస్తాను నేను. శాలివాహనకి అనేక పదవులు పనిచేస్తాం. దాన్ని ఎంపీపీని మనం కైవసం చేసుకోవాలా, ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీని కైవసం చేసుకోవాలా. అందుకు అందరం కలిసికట్టుగా అందరం పనిచేయాలని కోరుకుంటూ మీకందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ కొండూరు గ్రామ కాపురస్తుడు, ప్రస్తుతం అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారిని నేను ప్రతిపాదిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా గతంలో కూడా కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా నేనున్నాను ముందంటూ ఉంటూ
పసుపు కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. వాకాడు మండలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా దోసకాయల కృష్ణమూర్తి అన్న గారిని మేము ప్రతిపాదిస్తున్నాం.
మండల వాకాడు మండల పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏకగ్రీవంగా అధ్యక్ష కార్యదర్శుల్ని ప్రతిపాదించారు. ఈ అధ్యక్ష ప్రతిపాదించిన కమిటీని మేము పార్టీ రాష్ట్ర ఎన్నికలకి ప్రతిపాదించి వచ్చిన తర్వాత మళ్ళీ మిగతా కమిటీలన్నీ కూడా వేసుకున్నాము. దువ్వూరు మధుసూదన్ రెడ్డి కొండూరు పంచాయతీ పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ప్రతిపాదించింది కె శ్రీనివాసులు, రావిగుంటపాడు, ఎన్ పున్నయ్య, మూలపడవ. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దోసకాయల కృష్ణమూర్తి, దుగరాజపట్నం గ్రామం, టి అన్వేష్ నెల్లిగుర్తి పంచాయతీ నుంచి 290 బూత్ కన్వీనర్ ప్రతిపాదించారు. బలపరిచిన వ్యక్తి చిరంజీవి అమ్మ, రావిగుంటపాడు మహిళా కార్యదర్శి.
ఈరోజు మండల కమిటీలో నన్ను మళ్ళా తిరిగి మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో ఏ విధంగా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కలిసి పనిచేసామో అదే విధంగా చేసుకుంటాము. ఏమన్నా ఒకరిద్దరు సందులో మనకి చిన్న చిన్న మనసు మాత్రలు ఉన్నా అవన్నీ తొలగించుకొని రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో వాకాడులో 19 పంచాయతీలు ఉన్నాయి, 11 సెగ్మెంట్లు ఉన్నాయి. అవన్నీ మనం కలిసిమెలిసి చేసి మన గూడూరు ఎమ్మెల్యే మన పాశం సునీల్ కుమార్ గారికి మనం వాకాడు మండలంలో గిఫ్ట్గా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంక మీదట ఏమైనా చిన్న చిన్న ఉన్నా కూడా మనం అందరం సర్దుకొని కలిసిమెలిసి పనిచేసుకుంటామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను రుణపడి ఉంటానని ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.